వర్షాలు, గాలివాన, పిడుగుపాటుతో సంభవించిన నష్టంపై సీఎం revanthreddy ఆరా తీశారు. ఆదిలాబాద్, మెదక్, సంగారెడ్డితో పాటు పలు జిల్లాల పరిధిలో వర్షం బీభత్సం సృష్టించింది. మెదక్ జిల్లాలో పెద్ద శంకరంపేట మండలంలో పిడుగుపడి ఇద్దరు మృతి చెందిన ఘటనపై సీఎం విచారం వ్యక్తం చేశారు. చనిపోయిన వారి కుటుంబాలను ఆదుకుంటామని హామీ ఇచ్చారు. ఆదిలాబాద్ జిల్లా గిమ్మలో పిడుగుపాటుకు ఐదుగురికి తీవ్ర గాయాలయ్యాయని, వారికి తగిన వైద్య సాయం అందేలా చూడాలని అక్కడి అధికారులను ఆదేశించారు. ఎక్కడైనా కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం తడిసిపోతే రైతులు ఆందోళన చెందవద్దని సీఎం హామీ ఇచ్చారు. కొనుగోలు కేంద్రాల్లో ఉన్న తడిచిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని అధికారులకు సూచించారు. భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ సూచనలు ఉన్నందున జిల్లాలో కలెక్టర్లు, రాష్ట్ర స్థాయిలో ఉన్నతాధికారులు అప్రమత్తంగా ఉండాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. ఎక్కడ ఎలాంటి ఆపద వచ్చినా సంబంధిత శాఖల అధికారులు, సిబ్బంది తగిన సహాయ చర్యలు చేపట్టాలన్నారు. ప్రతి ఒక్కరూ బాధ్యతగా తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని మంత్రి పొన్నం ప్రభాకర్ పిలుపునిచ్చారు. అందరూ ఓటు హక్కు అనేది సామాజిక బాధ్యతగా తీసుకోవాలని ఆయన తెలిపారు.
భారత ఎన్నికల సంఘం చెప్తుంది, ఓటు మీ హక్కు, వినియోగించుకోండి. ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి ఓటు అనే మనకిచ్చిన ఆయుధాన్ని వినియోగించుకున్నట్టయితే ప్రజాస్వామ్యంలో మనం ఉండి లేనట్టే. కావున దయచేసి ప్రతి ఓటరు రేపు సెలవు అని భావించకుండా తప్పకుండా విధిగా ఇది ఒక సామాజిక బాధ్యతగా భావించి మీ ఓటు హక్కును వినియోగించుకోమని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి ద్వారా అత్యధికంగా లాభం పొందిన వ్యక్తి బేరా బాలకృష్ణ అని, అలాంటి వ్యక్తి సబితా ఇంద్రారెడ్డిని విమర్శించడం దుర్మార్గమని సరూర్ నగర్ ఆర్కేపురంకు చెందిన బీఆర్ఎస్ నేతలు వ్యాఖ్యానించారు. కాంగ్రెస్ నేత బేరా బాలకృష్ణ ఎమ్మెల్యే సబితారెడ్డిపై చేసిన వ్యాఖ్యలకు బీఆర్ఎస్ సీనియర్ నేతలు కౌంటర్ ఇచ్చారు.
ఇదే సబితమ్మని కాళ్ళు పట్టుకొని రెండు ఉద్యోగాలు ఇప్పించిన రోజు ఇక్కడ ఉంది. ఇదే సబితమ్మ దగ్గర పోయేసి ఎవరైనా ఒక నాయకుడు అన్నప్పుడు నాయకుని లక్షణం ఏందయ్యా అంటే నా చుట్టూ ఉన్న నలుగురు ముందులా బాగుంచాలి, తర్వాత నేను ఉండాలి. ఈ నాయకుని లక్ష్యం ఇదైతే మాట్లాడిన సోకాల్ నాయకుడు ఉన్నాడు కదా, ఎంతసేపు నేను బాగుండాలి, నా ఇంటికే బాగుండాలి. సరూర్నగర్ డివిజన్కి ఒక ఇరవై దళిత మందులు పెడితే అందులో పది పేర్లు నువ్వే ఇస్తే, నీ ఇంట్లో పేర్లే ఇస్తేవి, ఇంకెవరి గురించి ఇంకో పక్క నాయకుని గురించి ఆలోచించు. లాస్ట్కు అతని పరిస్థితి ఎట్లుందయ్యా అంటే నీ ఇంటి పక్కోడు కూడా నీ మాట వినని పరిస్థితి. ఎంతసేపు ఒక ట్రంప్ కార్డు పెట్టుకొని ఆ కార్డు పెట్టుకొని మనసులో మీద మాట్లాడడం తప్ప ఇంతవరకు నువ్వు చేసింది లేదు. ఈ రోజు వరకు ఒక పనికొచ్చే పని ఎప్పుడైనా సబితమ్మని అడిగినవా నువ్వు? ఈ రోజు వరకు పనికొచ్చే పని, నీ స్వార్థం లేని పని, నీ నీకు ఉపయోగపడే కాకుండా పబ్లిక్ పనికొచ్చే పని ఒక రోజున అడిగినవా? ఇంకో మాట మాట సబితమ్మ సరూర్నగర్కి ఏం చేయాలి? సరూర్నగర్కు ఏం చేయకపోతేనే సబితమ్మకు సరూర్నగర్ పాపం ప్రజలు లీడ్ ఇచ్చారా అంటే నువ్వు సరూర్నగర్ ప్రజలను అవమానిస్తున్నావు నువ్వు. ఈ రోజు సబితమ్మ అభివృద్ధి చేసింది కాబట్టి ఇంత యాంటీ గవర్నమెంట్ కూడా ఇరవై ఐదు వేల మ్యాట్ గెలిచిందంటే నిన్ను నీలాంటోడు కాదు, నీలాంటోడు ఉండి గోతులు తోమింది కాబట్టి ఇంకా తక్కువ మెజార్టీ వచ్చింది. నీలాంటోడు లేకపోయింటే ఇంకా మేము అందరం ఇంకా మంచిగా చేసాం, ఇంకా మా నీలాంటి లీడర్ని పక్క పెట్టుంటే ఇంకొక ఐదు వేల మెజార్టీ తీసుకొచ్చేటోళ్ళం మేము. వెనకాల ఉండి ఏ పార్టీలో ఉన్నా నువ్వు ఏ పార్టీకి న్యాయం చేయవు, ఏ పార్టీలో ఉన్నా వెనక గొంతులు ఒక లీడర్ వెనకాల ఉండి గోతులు తోముకుంటా కూర్చుంటావు మాట్లాడడం తప్ప నీకు ఇంకా వేరేది రానే రాదు. ఈ రోజు వరకు నువ్వు ఏ రోజైనా సరే నువ్వు నువ్వు ఉన్నన్ని రోజులు ఒక పబ్లిక్ గురించి పబ్లిక్ సమస్య మాట్లాడిన ప్రతి పాయింట్ లో కూడా ఎక్కడైనా న్యాయం ఉందా గుండె మీద చేసుకో అంటే నీకు ఆ గుండె కూడా సక్కలేదనుకో. ఎందుకంటే నువ్వు ఎక్కడ ఉన్నా నాకు గోతులు తీసే రకం కాబట్టి నీకు ఆ గుండె ఉండదు, నా మనసు ఉండదు, నా పాడు ఉండదు. ఎవరిని పక్కన ఉన్నా కానీ మంది మనిషి ముందర మాట్లాడాలి, మనిషిని కాబట్టి తిప్పుకుంటూ పోవాలని. అందుకే నీకు ఈ రోజు వరకు ఇదే తీగల కృష్ణాటి గురించి ఎలా మాట్లాడాను. తీగల కృష్ణాటి కనీసం వార్డు మెంబర్ ఇయ్యలే నీకు, నెల రోజులు ఆపిండు. నీ బిడ్డకు వార్డు మెంబర్ అయితే నెల రోజులు ఆపిండు, ఎందుకంటే నువ్వు కరెక్ట్ కాదు అనేసి. డివిజన్ ప్రెసిడెంట్ నువ్వు ఇయ్యలేదు. ఇదే సబితమ్మ తీసుకొచ్చి పక్కల సెకండ్ పోస్ట్ ఇచ్చింది నీకు.
నిన్న కాంగ్రెస్ నాయకుడు బేరా బాలకృష్ణ గారు ఎమ్మెల్యే, మహేశ్వరం నియోజకవర్గ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారి పైన కొన్ని ఆరోపణలు చేశాడు, నిరాధారమైన ఆరోపణలు. కాంగ్రెస్ పార్టీలో ఆదరణ కరువైంది. ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి పోయినరో వాళ్ళు ముఖ్యమంత్రి గారి దృష్టికి లేకుంటే మంత్రుల దృష్టికి మనం ఏదో విధంగా పోవాలి అని తహతహ పడుతూ ఈరోజు బాలకృష్ణ గారు మేడం గారి పైన కామెంట్ చేస్తే అది రాష్ట్రం మొత్తం ఏదో సంచలనం అవుతుంది అనుకుంటున్నాను. నమ్ముకున్న కార్యకర్తలను ఏ విధంగా ఆమె చూస్తుందో ప్రధాన కారణం మన బేరా బాలకృష్ణ గారు. వాళ్ళ ఇంట్లో రెండు ఉద్యోగాలు సబితమ్మ గారే పెట్టించారు. కలెక్టర్ ఉద్యోగాలు అని అంటలేను నేను, ఏదో గవర్నమెంట్ ఉద్యోగాలు అత్యధిక లబ్ధి పొంది ఈరోజు నిరాధారమైన ఆరోపణలు చేయడం అనేది నిజంగా కాంగ్రెస్ నాయకులకు సిగ్గుచేటు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
మదర్స్ డే సందర్భంగా వసంతనగర్ సాయిరాం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో T D P contestant corporator Padma Chowdary, Balasubbarao దంపతులు హైదర్నగర్ డివిజన్ పరిధిలోని ఆశ్రయ ఓల్డ్ ఏజ్ హోంలోని మహిళలకు చీరలు, పండ్లు, డ్రెస్సులు, స్కూల్ క్యారేజీ బాక్సులు, అదేవిధంగా ఎలక్ట్రిక్ ఎమర్జెన్సీ లైట్లు అందజేశారు. ఓల్డేజ్ హోంలో ఉన్న వారికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఆరు సంవత్సరాల క్రితం సాయిరాం చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి అప్పటి నుంచి పలు సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని సాయిరాం చారిటబుల్ ట్రస్టీ సీతా మనోహరి తెలియజేశారు. తామే కాకుండా ప్రతి ఒక్కరూ కూడా సేవా కార్యక్రమాలు చేపట్టాలని ఆమె పిలుపునిచ్చారు. సంవత్సరం తమ అమ్మ స్వర్గస్థులైనారని, వారి జ్ఞాపకార్థం ఈ ఓల్డేజ్ హోంలోని మహిళా తల్లులందరికీ చీరలు పంపిణీ చేయడం జరిగిందని టీడీపీ పద్మా చౌదరి తెలిపారు.
ఈరోజు మా అమ్మ చనిపోయి సంవత్సరం అయింది. మా అమ్మ పేరు మీద అమ్మలందరికీ
ఇద్దరికి గౌన్లు వచ్చేసినాయమ్మా.
Telangana రాష్ట్రంలో న్యాయవాదులకు కాంగ్రెస్ ప్రభుత్వం అభయహస్తం ద్వారా కావాల్సిన అన్ని సౌకర్యాలు కల్పిస్తుందని టీపీసీసీ రాష్ట్ర లీగల్ సెల్ కన్వీనర్ బొడ్డు భిక్షపతి గౌడ్ అన్నారు. Telangana రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ కులాల న్యాయవాదులు అందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని నిర్ణయం తీసుకున్నారు. తాము తమ క్లయింట్లను కూడా ఓటు వేయమని కోరామని అన్నారు. Telangana వ్యాప్తంగా పద్నాలుగు నుండి పదిహేను పార్లమెంటు సెగ్మెంట్లు గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు.
నా పేరు Boddu Bhikshapathi Goud, Hyderabad court bar association ప్రెసిడెంట్ను, అదేవిధంగా రాష్ట్ర లీగల్ సెల్ స్టేట్ కన్వీనర్ను నేను టీపీసీసీ తరఫున మాట్లాడుతున్నాను. మా T P C C legal cell chairman Ponnam Ashok Goud గారి సూచన మేరకు మా S C, S T, B C legal cell కన్వీనర్లు అండ్ లీగల్ సెల్ టీం అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పదిహేడు నియోజకవర్గాలలో, ఎంపీ నియోజకవర్గాల్లో అన్ని కాన్స్టిట్యూషన్లలో తిరిగి అడ్వకేట్లను మరియు సామాన్య ప్రజలను అందరినీ కూడా ఈ కాంగ్రెస్ పార్టీ వైపు ఆకర్షితులయ్యేటట్టుగా ప్రయత్నం చేస్తున్నాము. ప్రతి ఒక్క మేము పోయిన దగ్గరలో కూడా ప్రజలంతా కాంగ్రెస్ పార్టీకి చాలా అనుకూలంగా ఉన్నారు. అదేవిధంగా మా న్యాయవాదులకు కూడా ఈ కాంగ్రెస్ పార్టీ అభయహస్తం అనే పథకం కింద న్యాయవాదులకు కావాల్సిన అన్ని సమస్యలను పరిష్కరించడం జరుగుతుంది. ఆ ఈ యొక్క సమస్యలను పరిష్కరించడంలో కాంగ్రెస్ పార్టీ చూపించిన చొరవ కారణంగా న్యాయవాదులు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా అనుకూలంగా ఉన్నారు. ఈ అనుకూలతను ఈ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయవలసిందిగా న్యాయవాదులు మరియు న్యాయవాదుల తరఫున మా మా న్యాయవాదులందరూ కలిసి వారి క్లయింట్లను కూడా కోరడం జరిగింది. దానికి ప్రజల ప్రజల నుంచి భారీ ఎత్తున మద్దతు వస్తున్నది మాకు. ఈ ఈ నియోజకవర్గాల్లో మేము పద్నాలుగు నుంచి పదిహేను నియోజకవర్గాలు ఖచ్చితంగా గెలుస్తామని మేము అనుకుంటున్నాము.
ఎన్నికల కోడ్ నేపథ్యంలో అధికారులంతా తమ గుప్పిట్లోకి పెట్టుకుని ఎన్నికలను విజయవంతంగా నిర్వహిస్తుంది. ఈ క్రమంలోనే ఎన్నికల విధుల పట్ల నిర్లక్ష్యం వహించిన అధికారులపై కొరడా జులిపించింది. ఇటీవల ఏకంగా డీజీపీపైనే సస్పెన్షన్ వేటు వేసింది. ఈ క్రమంలోనే తాజాగా నంద్యాల పరిధిలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉన్నప్పటికీ జన సమీకరణపై ఈసీ సీరియస్ అయింది. దీంతో ఎన్నికల కోడ్ అమలు చేయడంలో విఫలమయ్యారని నంద్యాల ఎస్పీ రఘువీరారెడ్డిపై శాఖాపరమైన విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని ఈసీ డీజీపీకి ఆదేశాలు జారీ చేసింది. అదేవిధంగా ఎస్పీతో పాటు ఎస్డిపిఓ రవీంద్రనాథ్ రెడ్డి, సిఐ రాజారెడ్డిపై రాత్రి ఏడు గంటల లోపు ఛార్జెస్ ఫైల్ చేయాలని సిఈసి కీలక ఆదేశాలు జారీ చేసింది.
ఎన్నికల నేపథ్యంలో ప్రలోభాలు మొదలయ్యాయి. డబ్బులు పంచుతూ ఓటర్లను తమ వైపు తింపుకునే ప్రయత్నంలో పార్టీలు తలాములకలవుతున్నాయి. మెదక్ నియోజకవర్గం పరిధిలోని సంగారెడ్డి, రామచంద్రపురంలో కొందరు వ్యక్తులు స్థానికులకు డబ్బులు పంచుతూ రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారు. చేతిలో ఓటరు జాబితా పట్టుకుని తిరుగుతున్న వారు జేబుల్లో నోట్ల కట్టలు పట్టుకుని ఓటర్లకు డబ్బులు పంచేందుకు ప్రయత్నిస్తుండగా కొందరు పట్టుకున్నారు. ఇందుకు సంబంధించిన వీడియో వైరల్ అవుతుంది. దొరికిన వారు బీఆర్ఎస్కు చెందిన వారేనని స్థానికులు ఆరోపిస్తున్నారు. మెదక్ బరిలో బీఆర్ఎస్ నుండి మాజీ ఐఏఎస్ అధికారి వెంకట్రామిరెడ్డి, కాంగ్రెస్ నుండి నీలం మధు, బీజేపీ నుండి మాధవనేని రఘునందన్ రావు ఉన్నారు. ఇక్కడ ముక్కోణపు పోటీ నెలకొని ఉండటంతో రాష్ట్ర ప్రజల దృష్టి దీనిపైన ఉంది. కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ నేతలపై అక్రమ కేసులు పెడుతుందని బీఆర్ఎస్ nizamabad జిల్లా అధ్యక్షుడు ఆర్మూర్ మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ నేతలపై అక్రమ కేసులు పెడుతుందని బీఆర్ఎస్ nizamabad జిల్లా అధ్యక్షుడు ఆర్మూరు మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి ఆరోపించారు. ఉదయం రెండు వందల ఇరవై కేవీ ఈహెచ్డి సబ్ స్టేషన్ మియాపూర్లో రాయదుర్గ్ మియాపూర్ రెండు వందల ఇరవై కేవీ కేబుల్ అనుమానాస్పద స్థితిలో కాలిపోవడం జరిగింది. దీని వలన కైతలాపూర్ మియాపూర్ నూట ముప్పై రెండు బై ముప్పై మూడు కేవీ సబ్ స్టేషన్లకు కొంతసేపు సరఫరాలో అంతరాయం జరిగింది. అప్రమత్తంగా ఉన్న సిబ్బంది వెంటనే స్పందించి ప్రత్యామ్నాయ సర్క్యులర్ ద్వారా సరఫరాను పునరుద్ధరించారు. అయితే నగరంలో అత్యధిక డిమాండ్ నాలుగు వేల మూడు వందల యాభై మెగావాట్లకు పైగా ఉన్నప్పుడు ఈ కేబుల్స్లో ఎలాంటి ప్రమాదం జరగలేదు. ఉదయం పూట డిమాండ్ అతి తక్కువగా ఉన్నప్పుడు ప్రమాదం జరగడం పలు అనుమానాలు రేకెత్తిస్తుంది. ఈ తరుణంలో Telangana Transco and Genco C M D Sam Rizvi police ఎంక్వైరీకి ఆదేశించారు. తర్వాత ప్రమాదం జరిగిన ప్రాంతాన్ని సందర్శించిన దక్షిణ డిస్కం సీఎండీ ముషరఫ్ ఫరూకీ మాట్లాడుతూ దీని ప్రభావం విద్యుత్ సరఫరాపై పడకుండా ఉండేందుకు గాను తగు చర్యలు తీసుకున్నామని, సరఫరాలో ఎలాంటి అంతరాయాలు లేవన్నారు. సిబ్బంది, అధికారులు నిరంతరం అప్రమత్తంగా ఉండాలని, సబ్ స్టేషన్లు, ఇతర పీటీఆర్ల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడాలని ఆదేశించారు. బంజారాహిల్స్ జీవీకే మాల్ అంబేద్కర్ విగ్రహం నుండి పంజాగుట్ట అంబేద్కర్ విగ్రహం వరకు భారీ దండోరా ప్రదర్శన నిర్వహించారు. గజ్జల కాంతం, సతీష్ మాదిగా, ఊట్ల వరప్రసాద్, అదేవిధంగా కళాకారులు కరీంనగర్ నుంచి వచ్చి రాజ్యాంగ పరిరక్షణ దండోరా నిర్వహించారు. దండోరా వేసి బీజేపీని ఓడించాలని మంచి నిర్ణయం తీసుకున్నారని మాజీ మంత్రి చంద్రశేఖర్ అన్నారు. నగరం నడిబొడ్డున మోదీని హెచ్చరిస్తున్నామని, తనకున్న అధికారాన్ని తీసేస్తామని హెచ్చరించారు. రెండేళ్ల కింద kcr కు రాజ్యాంగాన్ని మార్చాలనే ఆలోచన వచ్చిందన్నారు. నాలుగు వందల సీట్లు వస్తేనే రాజ్యాంగం మార్చే అవకాశం ఉందని, అందుకే ఇద్దరూ కలిసి ఎవరికి అవకాశం లేకుండా చేయాలని చూస్తున్నారని మండిపడ్డారు. నాలుగు వందల సీట్లు వస్తే ప్రధాని రాజు అవుతారని, మనకు ఓటు వేసే హక్కు ఉండదన్నారు. ఇది చివరి ఓటు అవుతుందన్నారు. తెలంగాణలో మన సత్తా ఏంటో చూపించాలని పిలుపునిచ్చారు.
దండోరా, బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగ రక్షణ దండోరను నిర్వహించడం జరిగింది. ఈయలో ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, ఆర్ఎస్ఎస్ అధినేత మోహన్ భగవత్ గారు ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని రద్దు చేయాలని, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల రిజర్వేషన్లను తొలగించాలని ఆలోచన చేస్తున్నారు. ఎవరు? ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. అంటే బీజేపీ ఆర్ఎస్ఎస్ కలిసి బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని తొలగించి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సంబంధించిన రిజర్వేషన్ తొలగించాలని చూస్తున్నారు. కాబట్టి ఈ దేశంలో మరొక్కసారి బీజేపీ అధికారంలోకి వస్తే, నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయితే ఖచ్చితంగా అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని రద్దు చేస్తాడు, రిజర్వేషన్ తొలగిస్తాడు. కాబట్టి ఖచ్చితంగా ఈ దేశ ప్రజలు, తెలంగాణ ప్రజలు కూడా ఆలోచించి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని గెలిపించవలసిన అవసరం ఉంది. ఇయల్లో ఈ దేశంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే ఖచ్చితంగా రిజర్వేషన్లను ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల రిజర్వేషన్లను కాపాడుతాడు, భారత రాజ్యాంగాన్ని కాపాడుతాడు. కాబట్టి మా ముఖ్యమంత్రి revanthreddy గారు ఖచ్చితంగా ఈ రిజర్వేషన్ను భారత రాజ్యాంగాన్ని కాపాడుతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ మూడు వందల యాభై సీట్లు వస్తున్నాయి, తెలంగాణలో పద్నాలుగు సీట్లు కాంగ్రెస్ పార్టీకి వస్తున్నాయి. ఖచ్చితంగా రాహుల్ గాంధీ ప్రధాని కాబోతుండని చెప్పి ఈ సందర్భంగానే తెలియజేస్తున్నాం.
మాల మేధావులను కూడగట్టి రాజ్యాంగం రద్దు అవుతుందని గోబెల్స్ ప్రచారం చేస్తున్నారని మందకృష్ణ మాదిగ అన్నారు. revanthreddy తెలంగాణలో అశాంతిని నెలకొల్పుతున్నారని మండిపడ్డారు. బీఆర్ఎస్ కుటుంబ పార్టీ, కాంగ్రెస్ రెడ్డిగా ఆధిపత్యంలో ఉన్న పార్టీ అని విమర్శించారు. ఈ రెండు వర్గాలు మాత్రమే ప్రశాంతంగా ఉంటాయి. తెలంగాణలో బీసీలకు బీజేపీతో మేలు అని తెలిపారు. నాలుగు వందల సీట్లు అంటే బీజేపీ కలలు కంటుంది అంటున్నారని అన్నారు. అబ్దుల్ కలాం కలలు కనండి, వాటిని సహకారం చేసుకోండి అన్న నినాదాన్ని ఫాలో అవుతున్నారని తెలిపారు. అబ్దుల్ కలాంను బీజేపీనే చేసిందన్నారు.
నినాదాన్ని ముందుకు తీసుకెళ్తుంది కదా. కాబట్టి తెలంగాణలో బీజేపీ అధికారం వస్తే బీసీలకైతే మేలే కదా, యాభై శాతం బీసీలకైతే మేలే కదా. అప్పుడు నిద్ర పట్టకుండా పోయేది ఎవరికి? కాంగ్రెస్లో బీసీలను ముఖ్యమంత్రి చేస్తారా? బీఆర్ఎస్లో కుటుంబం కాకుండా ఇంకెవరన్నా ముఖ్యమంత్రి చేస్తారా? మరి ఎవరికి నిద్ర పట్టదు? అశాంతి ఎట్లా ఉంటుంది? అశాంతి ఉంటే పటేళ్లలో ఉంటుంది, దొరలలో ఉంటుంది, కానీ ప్రజలకి ఏముంటుంది? మెజార్టీ బీసీలకైతే ముఖ్యమంత్రి అవుతారు. తర్వాత ఎంతో కొంతకాలానికి మన దళితులైనా కావడానికి అవకాశం ఉన్నది.
ఓకే, మొదటిసారి ఒక మాట ఇచ్చింది బీజేపీ కాబట్టి, గౌరవ నరేంద్ర మోడీ గారు మాట ఇచ్చింది కాబట్టి బీసీ ముఖ్యమంత్రి అంటే మేము స్వాగతిస్తున్నాం, ఒక దళితులుగా మేము స్వాగతించాం. ఆ తర్వాత ఎప్పటికైనా మళ్ళీ ఒక దళితులు మన ముఖ్యమంత్రి చేస్తారు కదా, అంటే ఎవరికి మేలు జరుగుతుంది? బీసీలకు మేలు, బీసీలకు, దళితులకు, గిరిజనులకు మేలే జరుగుతుంది కదా. అందువల్ల నిద్ర పట్టదు అనే దానికి సాక్ష్యం ఏంటంటే, అశాంతి ఏంటంటే వాళ్ళకి నిద్ర పట్టదు. ఎవరికి? ఇప్పుడు రేవంత్ రెడ్డికి నిద్ర పట్టదు కదా. revanthreddy తన పాలన ఎప్పుడు ఉండాలని కోరుకుంటాడు కదా, రెడ్ల పాలన. kcr కుటుంబ పాలనే కోరుకుంటాడు కదా. బీజేపీ వస్తే రెడ్ల పాలన ఉండదు కదా, బీజేపీ వస్తే దొరల పాలన ఉండదు కదా, బీసీల పాలన, దళితుల పాలన, గిరిజనుల పాలన వస్తుంది కదా. కాబట్టి revanthreddy గారు అన్నట్టుగా బీజేపీ బలపడితే అశాంతి అన్నట్టు తోడు, అశాంతి నిజమే, కానీ ప్రజలకు కాదు, దొరలకు పట్టేళ్ళకు మాత్రము అశాంతి ఉంటుంది, అశాంతి ఉంటుంది. అదే సమయంలో వాళ్ళకు నిద్ర పట్టదు అనేసి కూడా మీ దృష్టికి నేను తీసుకొస్తున్నా నేను. ఇకపోతే ఇంకొక విషయం గుర్తు చేస్తున్నా నేను.
ఒడిషా నుంచి అక్రమంగా గంజాయి రవాణా చేస్తున్న ఇద్దరు నిందితులను ఎక్సైజ్ అధికారులు పట్టుకున్నారు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ వద్ద తనిఖీ చేపట్టిన అధికారులు కారులో తరలిస్తున్న ఇరవై కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ముంబైకి చెందిన వినోద్, శివ, సలీంకు hyderabad కు చెందిన డ్రైవర్ వెంకట్తో పరిచయం ఏర్పడింది. వీరందరూ ఒక ముఠాగా ఏర్పడి గత కొంతకాలంగా కారును అద్దెకు తీసుకుని ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుండి గంజాయి కొనుగోలు చేస్తున్నట్లు ఎక్సైజ్ పోలీసులు తెలిపారు. hyderabad శివార్లోని కళాశాల విద్యార్థులు, యువకులే లక్ష్యంగా నిందితులు గంజాయిని విక్రయిస్తున్నారని అన్నారు. సమాచారం అందుకున్న అధికారులు ఓ కారును తనిఖీ చేయగా కారు తలుపులు, సీట్ల కింద ఇరవై కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. నిందితులు సలీం, శివను అరెస్ట్ చేశామని, మరో ఇద్దరు పరారీలో ఉన్నారని పోలీసులు పేర్కొన్నారు. పదిహేను లీటర్ల మద్యంను స్వాధీనం చేసుకున్న సంఘటన కొల్లాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. గోపాన్పల్లికి చెందిన సుమంత్, తెల్లాపూర్కు చెందిన మల్లేష్ వేరువేరుగా తెల్లాపూర్ నుండి మద్యం తీసుకెళ్తుండగా పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించారు. ఎన్నికల సందర్భంగా రెండు రోజులు మద్యం దుకాణాలు బంద్ ఉన్న కారణంగా మద్యం అమ్మేందుకు తీసుకెళ్తున్నట్లు ఒప్పుకున్నారు. ఈ మేరకు ఇద్దరిపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు.